Hi everyone, welcome to my channel. ఈరోజు మా ఆఫీస్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. decoration అంతా పూర్తయిపోయింది. వినాయకుడు చాలా బాగుంది కదా, మా ఆఫీస్ అమ్మాయి decoration చేసిందనమాట. సో మొత్తం decoration అయిపోయిన తర్వాతే మేము ముగ్గు స్టార్ట్ చేసామన్నమాట. ముగ్గు నేనే వేశాను, కలర్స్ అయితే ఇద్దరం వేసామన్నమాట. చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో వినాయకుడిని లోపల పెడతారనమాట. ఒక దేవుడు రూమ్ లాగా ఉంటుంది మా ఆఫీస్లో. లోపల ఒక అబ్బాయి ఉన్నారు. సో బయటికి వెళ్ళమని చెప్పాను, మీకు చూపిద్దామని. సో డోర్కి కూడా decoration చేశారు అండ్ గుమ్మాలకు కూడా decoration చేశారనమాట. లోపల కూడా చూపిస్తాను మీకు. మీ ఆఫీస్లో కూడా ఇలాగే decoration చేస్తారా? decoration చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లోపల లైట్స్తో అండ్ ఫ్లవర్స్తో, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో చాలా బాగా decoration చేశారనమాట. ఇది ఇలా తయారు చేశారు. సో ఇక్కడ ఈ టేబుల్ పైన వినాయకుడిని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పెడతారనమాట. ఇంకా రాలేదు, ఈవినింగ్ టైం అనమాట ఇది. Before day, Vinayaka Chavithi before day అనమాట ఇది. చాలా బాగా decoration చేశారు, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా రాలేదు, ఇంకా ఇప్పుడైతే వినాయకుడు వచ్చేసిందంట. సో అవి మొత్తం అక్కడ క్లియర్ చేయమంటే తను క్లియర్ చేసేసారు. సో వచ్చేసింది, చూడండి మీరు, చాలా బాగుంది కదా. సో రేపు పూజ కాబట్టి ఇంకా ఓపెన్ చేయలేదు, జస్ట్ తీసుకొచ్చి టేబుల్ పైన పెట్టారనమాట. సో నేను పూజ అయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? Thank you for watching.